మనకు అర్థమవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, బీజేపీకి మద్దతు తెలియజేసి ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరడం కోసమే మేమందరం కూడా పర్యటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం అంతా కూడా దోచుకుంది. కేసీఆర్ పాలనలో తెలంగాణ అప్పుల రాష్ట్రమైంది. కేసీఆర్ పాలనలో అవినీతి పెరిగిపోయింది. కేసీఆర్ పాలనలో అహంకారం పెరిగిపోయింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఓడించి మార్పు కోసము కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. దానికోసము ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తాము, ఉద్యోగ భర్తీలన్నీ కూడా సంవత్సరం లోపల డిసెంబర్ ట్వంటీ ఫోర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము. అదేవిధంగా సుమారు నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ ఏవైతే ఇచ్చామో వాటి దిశ కూడా మరి అమలు మొదలు పెడతామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పద్నాలుగు నెలలు పూర్తి కావస్తున్నా ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. అది విద్యార్థులైనా, అది ఉపాధ్యాయులైనా, ఉద్యోగస్తులైనా, నిరుద్యోగులైనా, రైతులైనా, రైతు కూలీలైనా, వివిధ కుల సంఘాల సంస్థలైనా అన్ని వర్గాల ప్రజల్లో ఇచ్చినటువంటి ఏ హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పూర్తి చేయలేదు. ఉద్యోగాలు భర్తీ చేస్తాము రెండు లక్షలు, మిగిలినటువంటి యువతకు మిగిలినటువంటి యువతకు నిరుద్యోగ భృతి ఇస్తాము, నెలకు నాలుగు వేలు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ కూడా, మహిళలందరూ కూడా నెలకు రెండు వేల నాలుగు వందల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం అందజేస్తాము. రైతు కూలీలను ఆదుకుంటాము, కౌలు రైతులకు ఆర్థిక సహాయం చేస్తాము, ప్రతి ఎకరానికి రైతుకు సహాయం చేస్తాము. ఈ రకంగా అనేక రకాల హామీలు ఇచ్చారు. ప్రతి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థిక సాయం చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ఇందులో ఏ ఒక్కటి కూడా ఎప్పుడు ఇస్తారో, ఇస్తారా ఇవ్వరా, ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా మోసమా, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసమా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ విషయంలో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. దళితులకు ఇస్తానన్నటువంటి పన్నెండు వేల సంగతి మాటే లేదు. కాబట్టి రాష్ట్రంలో ప్రజలు ఎంతో ఆశతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఈరోజు మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది. ఉద్యోగాల భర్తీ విషయంలో ఆ రోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హైదరాబాద్లో అశోక్ నగర్ లైబ్రరీ దగ్గరికి వచ్చి అనేక రకాలుగా ఆశలు నిరుద్యోగుల్లో రేకెత్తించి ఈ టీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు మోసం చేస్తుంది, మేము అధికారంలోకి వస్తే మీ అందరి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అశోక్ నగర్లో ఆ నిరుద్యోగులతో మరి అశోక్ నగర్ లైబ్రరీ చెట్ల కింద కూర్చొని అనేక రకాల ఉపన్యాసాలు ఇచ్చారు. మరి పద్నాలుగు నెలలైనా అశోక్ నగర్ లైబ్రరీ దిగ్గు కానీ, అక్కడ కోచింగ్ తీసుకుంటున్నటువంటి నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగాల భర్తీ విషయంలో కానీ, ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ అమలు చేసే విషయంలో ఈరోజు ప్రభుత్వము పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఒకటో తేదీ ఏర్పడింది. రిటైర్మెంట్ అయితే ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇచ్చే పరిస్థితి లేదు. ఇవ్వాల్సినటువంటి ఐదు డిఏలు ఈరోజు ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మరి ఈ రకంగా ఈ సమస్యలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రం అని చెప్పుకునేటువంటి మన రాష్ట్రాన్ని ఈరోజు పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మార్చింది. మరి దానికి మేమొస్తే టీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణకు అన్యాయం చేసిందో దాన్ని మారుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి, మార్పు రావాలని కోరినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు మార్పు ముఖ్యమంత్రిలో కాంగ్రెస్ పార్టీ అనే రెండు మార్పే జరిగాయి తప్ప తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలేదు. ఆయనేమో బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి కేసీఆర్ బంగారం కుటుంబం చేసుకున్నాడు. ఈయన తెలంగాణ ప్రజలలో, తెలంగాణ పాలనలో మార్పు తెస్తానని చెప్పి ఒక ముఖ్యమంత్రి మార్ మార్పే వచ్చింది తప్ప, ఒక కాంగ్రెస్ పార్టీ మారింది తప్ప, టీఆర్ఎస్ పేరులో కాంగ్రెస్ పార్టీ మారింది, కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి మారాడు తప్ప పాలనలో మార్పు రాలే. అదే మోసము, అదే అవినీతి, అదే రకమైనటువంటి మోసపూరితమైనటువంటి చర్యలు, అహంకారపూరితమైనటువంటి చర్యలు, అధికార దుర్వినియోగము ఈరోజు జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి, ప్రకటనలు ఫ్రంట్ పేజీలో ఉన్నాయి, కానీ పనులు మాత్రము ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల మధ్యలో సమన్వయం లేదు, కాంగ్రెస్ పార్టీలో సమన్వయం లేదు. తీరా ఈరోజు మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక విషయాలు అనేక రంగాలలో పూర్తిగా ఈ యొక్క పరిపాలన వైఫల్యం గత పద్నాలుగు నెలల నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకే ఈ ఎన్నికలు, ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు ప్రజల తీర్పు ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా ఈ తీర్పు రానున్నది. భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలకు పోటీ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ యొక్క మార్పులో విద్యావంతులు కీలక పాత్ర పోషించాలని, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో తెలంగాణ ఉద్యమకారులకు ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమానికి అనుకూలంగా, తెలంగాణ యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఈరోజు భారతీయ జనతా పార్టీయే రావాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో ఎక్కడెక్కడైతే డబల్ ఇంజన్ సర్కారు ఉందో, దేశంలో ఎక్కడెక్కడైతే ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ అభివృద్ధి చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. కర్ణాటక తీసుకున్నా, హిమాచల్ ప్రదేశ్ తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలకు మరి ఏ రకంగా ఈరోజు అవినీతి చాలా స్పష్టంగా అక్కడ పెద్దపీట వేశారు అవినీతికి కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ ప్రదేశ్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలకు కరెంటు బిల్లులు కట్టలేక ఈరోజు డిస్కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కర్ణాటకలో కూడా ఇచ్చినటువంటి ఐదు గ్యారంటీలు అమలు చేయలేకుండా ప్రభుత్వాలు చేతులెత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది తెలంగాణ లాగానే. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడుందో, అది ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, మధ్యప్రదేశ్ తీసుకున్నా, మహారాష్ట్ర తీసుకున్నా, రాజస్థాన్ తీసుకున్నా, ఛత్తీస్గఢ్ తీసుకున్నా, ఒక డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి రాష్ట్రాలలో చాలా అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన అందిస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన రావాలంటే ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. దానికి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఎనిమిది స్థానాలలో బీజేపీని గెలిపించారు. పోలింగ్ బూత్కు వచ్చినటువంటి వంద మందిలో ముప్పై ఏడు ముప్పై ఆరు మంది బీజేపీకి ఓటేసి ఆశీర్వదించారు. కాబట్టి రానున్న రోజుల్లో మరి ఈ యొక్క ఎన్నికల ద్వారా కూడా మరింత మద్దతు భారతీయ జనతా పార్టీకి ఇచ్చినట్లయితే రానున్న రోజుల్లో తెలంగాణలో బీజేపీ బలపడుతుంది. తెలంగాణ ప్రజా సమస్యల మీద ఈ యొక్క శాసన మండలి ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ ఉద్యమ బాట నడుస్తుంది. తప్పకుండా అది ఉద్యోగస్తుల సమస్యలు కానీ, అది ఉపాధ్యాయుల సమస్యలు కానీ, అది నిరుద్యోగుల సమస్యలు కానీ, అది రైతుల సమస్యలు కానీ, దళిత బడుగు బలహీన వర్గాల సమస్యలు కానీ, తెలంగాణ అభివృద్ధి సమస్యలు కానీ రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఉద్యమ బాటలో ముందుకెళ్తుంది. దానికి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి అండగా నిలబడాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఎన్నికల పోలింగు ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్ని స్థానాలకు పోటీ చేస్తుంది. టీఆర్ఎస్ ఎక్కడ కూడా పోటీ చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక సీటుకు పోటీ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి కానీ కాంగ్రెస్ పార్టీ వైఖరి అది కూడా ప్రచారం చేస్తున్నట్టు కనిపించడం లేదు.
ఈ యొక్క ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేసే ఎన్నికలు. ఎందుకంటే తెలంగాణ మొత్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి ఎన్నికల్లో విద్యావంతులు, మేధావులు, ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, పట్టభద్రులు పోలింగ్లో పాల్గొనబోతున్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో వాళ్ళ యొక్క తీర్పు తెలంగాణ భవిష్యత్తుకు మరి మనకు అర్థమవుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫున నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, బీజేపీకి మద్దతు తెలియజేసి ఎన్నికల్లో బీజేపీని గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరడం కోసమే మేమందరం కూడా పర్యటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం అంతా కూడా దోచుకుంది. కేసీఆర్ పాలనలో తెలంగాణ అప్పుల రాష్ట్రమైంది. కేసీఆర్ పాలనలో అవినీతి పెరిగిపోయింది. కేసీఆర్ పాలనలో అహంకారం పెరిగిపోయింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని ఓడించి మార్పు కోసము కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. దానికోసము ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తాము, ఉద్యోగ భర్తీలన్నీ కూడా సంవత్సరం లోపల డిసెంబర్ ట్వంటీ ఫోర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము. అదేవిధంగా సుమారు నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ ఏవైతే ఇచ్చామో వాటి దిశ కూడా మరి అమలు మొదలు పెడతామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పద్నాలుగు నెలలు పూర్తి కావస్తున్నా ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. అది విద్యార్థులైనా, అది ఉపాధ్యాయులైనా, ఉద్యోగస్తులైనా, నిరుద్యోగులైనా, రైతులైనా, రైతు కూలీలైనా, వివిధ కుల సంఘాల సంస్థలైనా అన్ని వర్గాల ప్రజల్లో ఇచ్చినటువంటి ఏ హామీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పూర్తి చేయలేదు. ఉద్యోగాలు భర్తీ చేస్తాము రెండు లక్షలు, మిగిలినటువంటి యువతకు మిగిలినటువంటి యువతకు నిరుద్యోగ భృతి ఇస్తాము, నెలకు నాలుగు వేలు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ కూడా, మహిళలందరూ కూడా నెలకు రెండు వేల నాలుగు వందల రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం అందజేస్తాము. రైతు కూలీలను ఆదుకుంటాము, కౌలు రైతులకు ఆర్థిక సహాయం చేస్తాము, ప్రతి ఎకరానికి రైతుకు సహాయం చేస్తాము. ఈ రకంగా అనేక రకాల హామీలు ఇచ్చారు. ప్రతి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ఇందులో ఏ ఒక్కటి కూడా ఎప్పుడు ఇస్తారో, ఇస్తారా ఇవ్వరా, ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా మోసమా, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసమా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ విషయంలో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. దళితులకు ఇస్తానన్నటువంటి పన్నెండు వేల సంగతి మాట లేదు. కాబట్టి రాష్ట్రంలో ప్రజలు ఎంతో ఆశతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఈరోజు మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచింది. ఉద్యోగాల భర్తీ విషయంలో ఆ రోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హైదరాబాద్లో అశోక్ నగర్ లైబ్రరీ దగ్గరికి వచ్చి అనేక రకాలుగా ఆశలు నిరుద్యోగుల్లో రేకెత్తించి ఈ టీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు మోసం చేస్తుంది, మేము అధికారంలోకి వస్తే మీ అందరి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి అశోక్ నగర్లో ఆ నిరుద్యోగులతో మరి అశోక్ నగర్ లైబ్రరీ చెట్ల కింద కూర్చొని అనేక రకాల ఉపన్యాసాలు ఇచ్చారు. మరి పద్నాలుగు నెలలైనా అశోక్ నగర్ లైబ్రరీ దిగ్గు కానీ, అక్కడ కోచింగ్ తీసుకుంటున్నటువంటి నిరుద్యోగుల గురించి కానీ, ఉద్యోగాల భర్తీ విషయంలో కానీ, ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ అమలు చేసే విషయంలో ఈరోజు ప్రభుత్వము పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా ఆర్థిక పరిస్థితి దివాలా తీసింది. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఒకటో తేదీ ఏర్పడింది.
రిటైర్మెంట్ అయితే ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ సకాలంలో ఇచ్చే పరిస్థితి లేదు. ఇవ్వాల్సినటువంటి ఐదు డిఏలు ఈరోజు ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. మరి ఈ రకంగా ఈ సమస్యలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. తెలంగాణ వచ్చిన తర్వాత మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ధనిక రాష్ట్రం అని చెప్పుకునేటువంటి మన రాష్ట్రాన్ని ఈరోజు పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ అప్పుల రాష్ట్రంగా మార్చింది. మరి దానికి మేమొస్తే టీఆర్ఎస్ పార్టీ ఏదైతే తెలంగాణకు అన్యాయం చేసిందో దాన్ని మారుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి, మార్పు రావాలని కోరినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు మార్పు ముఖ్యమంత్రిలో కాంగ్రెస్ పార్టీ అనే రెండు మార్పే జరిగాయి తప్ప తెలంగాణ ప్రజల జీవితాలలో మార్పు రాలేదు. ఆయనేమో బంగారు తెలంగాణ చేస్తానని చెప్పి కేసీఆర్ బంగారం కుటుంబం చేసుకున్నాడు. ఈయన తెలంగాణ ప్రజలలో, తెలంగాణ పాలనలో మార్పు తెస్తానని చెప్పి ఒక ముఖ్యమంత్రి మార్ మార్పే వచ్చింది తప్ప, ఒక కాంగ్రెస్ పార్టీ మారింది తప్ప, టీఆర్ఎస్ పేరులో కాంగ్రెస్ పార్టీ మారింది, కేసీఆర్ స్థానంలో రేవంత్ రెడ్డి మారాడు తప్ప పాలనలో మార్పు రాలే. అదే మోసము, అదే అవినీతి, అదే రకమైనటువంటి మోసపూరితమైనటువంటి చర్యలు, అహంకారపూరితమైనటువంటి చర్యలు, అధికార దుర్వినియోగము ఈరోజు జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడం లేదు. ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి, ప్రకటనలు ఫ్రంట్ పేజీలో ఉన్నాయి, కానీ పనులు మాత్రము ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రుల మధ్యలో సమన్వయం లేదు, కాంగ్రెస్ పార్టీలో సమన్వయం లేదు. తీరా ఈరోజు మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక విషయాలు అనేక రంగాలలో పూర్తిగా ఈ యొక్క పరిపాలన వైఫల్యం గత పద్నాలుగు నెలల నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకే ఈ ఎన్నికలు, ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు ప్రజల తీర్పు ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా ఈ తీర్పు రానున్నది. భారతీయ జనతా పార్టీ అన్ని స్థానాలకు పోటీ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ యొక్క మార్పులో విద్యావంతులు కీలక పాత్ర పోషించాలని, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో తెలంగాణ ఉద్యమకారులకు ఆకాంక్షలకు అనుగుణంగా, తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమానికి అనుకూలంగా, తెలంగాణ యొక్క సమగ్రమైనటువంటి అభివృద్ధికి ఈరోజు భారతీయ జనతా పార్టీయే రావాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో ఎక్కడెక్కడైతే డబల్ ఇంజన్ సర్కారు ఉందో, దేశంలో ఎక్కడెక్కడైతే ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో అక్కడ అభివృద్ధి చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. కర్ణాటక తీసుకున్నా, హిమాచల్ ప్రదేశ్ తీసుకున్నా, తెలంగాణ తీసుకున్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలకు మరి ఏ రకంగా ఈరోజు అవినీతి చాలా స్పష్టంగా అక్కడ పెద్దపీట వేశారు అవినీతికి కాంగ్రెస్ పార్టీ. హిమాచల్ ప్రదేశ్లో కూడా ప్రభుత్వ కార్యాలయాలకు కరెంటు బిల్లులు కట్టలేక ఈరోజు డిస్కనెక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి హిమాచల్ ప్రదేశ్లో ఉంది. కర్ణాటకలో కూడా ఇచ్చినటువంటి ఐదు గ్యారంటీలు అమలు చేయలేకుండా ప్రభుత్వాలు చేతులెత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది తెలంగాణ లాగానే. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడుందో, అది ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, మధ్యప్రదేశ్ తీసుకున్నా, మహారాష్ట్ర తీసుకున్నా, రాజస్థాన్ తీసుకున్నా, ఛత్తీస్గఢ్ తీసుకున్నా, ఒక డబుల్ ఇంజన్ సర్కారు ఉన్నటువంటి రాష్ట్రాలలో చాలా అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన అందిస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలన రావాలంటే ఇక్కడ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. దానికి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు ఎనిమిది స్థానాలలో బీజేపీని గెలిపించారు.
పోలింగ్ బూత్కు వచ్చినటువంటి వంద మందిలో ముప్పై ఏడు ముప్పై ఆరు మంది బీజేపీకి ఓటేసి ఆశీర్వదించారు. కాబట్టి రానున్న రోజుల్లో మరి ఈ యొక్క ఎన్నికల ద్వారా కూడా మరింత మద్దతు భారతీయ జనతా పార్టీకి ఇచ్చినట్లయితే రానున్న రోజుల్లో తెలంగాణలో బీజేపీ బలపడుతుంది. తెలంగాణ ప్రజా సమస్యల మీద ఈ యొక్క శాసన మండలి ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ ఉద్యమ బాట నడుస్తుంది. తప్పకుండా అది ఉద్యోగస్తుల సమస్యలు కానీ, అది ఉపాధ్యాయుల సమస్యలు కానీ, అది నిరుద్యోగుల సమస్యలు కానీ, అది రైతుల సమస్యలు కానీ, దళిత బడుగు బలహీన వర్గాల సమస్యలు కానీ, తెలంగాణ అభివృద్ధి సమస్యలు కానీ రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఉద్యమ బాటలో ముందుకెళ్తుంది. దానికి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి అండగా నిలబడాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఎన్నికల పోలింగు ఎన్నికల ప్రచారం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్ని స్థానాలకు పోటీ చేస్తుంది. టీఆర్ఎస్ ఎక్కడ కూడా పోటీ చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఒక సీటుకు పోటీ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి, కానీ కాంగ్రెస్ పార్టీ వైఖరి అది కూడా ప్రచారం చేస్తున్నట్టు కనిపించడం లేదు.